Breaking news చూస్తున్నాం. మాజీ మంత్రి ktr కి బిగ్ షాక్ తగిలింది. ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి మాజీ మంత్రి ktr ను ప్రాసిక్యూట్ చేసేందుకు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపారు. నిధుల దుర్వినియోగంపై ప్రాసిక్యూట్ చేసేందుకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఏసీబీ త్వరలో ktr పై అభియోగాలు నమోదు చేయనుంది. విచారణ తర్వాత ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు ఈ కేసులో ktr పై తదుపరి చర్యలపై ఉత్కంఠ కొనసాగుతోంది. ktr పైన నిధుల దుర్వినియోగం కేసులో ఏసీబీ ఇప్పటికే 4 సార్లు విచారణ చేసింది. కాగా ktr ప్రజాప్రతినిధిగా ఉన్నందున ఆయనపై చర్యలకు గవర్నర్ అనుమతి కోరుతూ ఇటీవల ప్రభుత్వం లేఖ రాసింది. ఆ లేఖపై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సానుకూలంగా స్పందించారు. ఈ ఫార్ములా ఈ కార్ రేస్ కోసం స్పాన్సర్షిప్ చేసిన సంస్థ నుంచి ఈ రేస్ నిర్వహించిన సంస్థకు 44 కోట్లు చెల్లింపులు జరిగినట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. దానికి బదులుగా ఆ స్పాన్సర్షిప్ సంస్థ నుంచి 44 కోట్ల విలువైన ఎలక్టోరల్ బాండ్ను ktr తీసుకున్నట్లుగా ఆరోపణలున్నాయి. ఈ క్రమంలోనే విజిలెన్స్ కమిషన్ నివేదికలో విచారణలో కొనసాగుతోంది.
ఈ కార్ రేస్ అంశంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కు భారీ షాక్ అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ కార్ రేస్ అంశంలో అవకతవకలు జరిగాయి, నిధుల దుర్వినియోగం జరిగిందనే ఆరోపణలు ఎదుర్కొంటూ గతంలో సిఈడి ఏకంగా తనని ఈడీ కూడా ఏసీబీ కూడా అనేక మార్లు తనని విచారించిన నేపథ్యంలో మొత్తానికి ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు కనుక ktr తన విషయంలో గవర్నర్కు ప్రభుత్వం లేఖ రాసింది. అంటే కేటీఆర్ని విచారించడానికి గవర్నర్ అనుమతి తప్పనిసరి నేపథ్యంలో ప్రభుత్వం విచారణ చేపట్టడానికి ముందు గవర్నర్ అనుమతి కోసం ఎదురు చూసిన పరిస్థితి, అనేక మార్లు తెలంగాణ ప్రభుత్వం గవర్నర్కు లేఖ రాసిన పరిస్థితి. దీనిపైన గవర్నర్ ఈరోజు కేటీఆర్ని విచారించడానికి, ప్రాసిక్యూట్ చేయడానికి అనుమతిస్తూ గవర్నర్ గవర్నర్ అనుమతి ఇచ్చారు. దీంతో కేటీఆర్కు ఇది ఒక బిగ్ షాక్ లాగా చెప్పుకోవచ్చు. ఈ ఫార్ములా రేస్ కార్ అంశంలో అవకతవకలు జరిగాయి, 40 కోట్లకు 50 కోట్లకు పైన అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి ఎలక్టోరేట్లు బాండ్ కావచ్చు, క్విడ్ ప్రోకో కావచ్చు, ఇలాంటి ఆరోపణలు భారీ ఆరోపణలు ఎదుర్కొంటున్న కేటీఆర్కు మాత్రం మొత్తానికి దీనిపైన ఏసీబీ విచారణ అనంతరం ఛార్జ్ షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది.
రాజుగారు, రాజుగారు, రిపోర్టర్ని తీసుకోవాలని చెప్పరా నాకు?
ముందుగా విచారణ మాత్రం రికార్డ్ చేసిన తర్వాత ఏసీబీ త్వరలోనే తనపైన ఒక ఫైల్ అనంతరం ఛార్జ్ షీట్ మాత్రం దాఖలు చేసే అవకాశం ఉన్నది. అంటే ఈడీ కావచ్చు, అటు ఏసీబీ కూడా అనేక మార్లు ఇప్పటికీ 4 సార్లు కేటీఆర్ని విచారణ చేసింది. A1గా ఉన్న ktr ఈ ఫార్ములా రేస్ అంశంలో A2గా అరవింద్ కుమార్ ఉన్నారు. వీళ్ళిద్దరిపైన అనుమతులు ఇస్తూ గవర్నర్ మాత్రం మొత్తానికి అనుమతి ఇచ్చిన పరిస్థితి. దీంతో అటు బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, ఇటు ktr కావచ్చు, పార్టీ ముఖ్య నాయకులందరూ కొంత గందరగోళానికి కొంత టెన్షన్ పడుతున్న పరిస్థితి మాత్రం కనబడుతున్నది. ఇది ఒక కేటీఆర్కు బిగ్ షాక్గా చెప్పుకోవచ్చు. దీనిపైన అంటే విచారణ అనంతరం కేటీఆర్ని ఏమన్నా అరెస్ట్ చేస్తారా అంటూ బీఆర్ఎస్ శ్రేణులు కూడా కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే కనబడుతున్నది. దీంతో అంటే గవర్నర్ ఇచ్చిన అనుమతితో ప్రకారం ముందుగా ఏసీబీ మాత్రం విచారణ రేపు చేపట్టిన తర్వాత తన మీద ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశం అయితే కనబడుతున్నది. దీంతో అంటే గతంలో ఏదైతే ఈ ఫార్ములా రేస్ కార్ అంశంలో 2024లో తన మీద డిసెంబర్లో కేసు నమోదైంది. ఈ ఫార్ములా కేర్ అంశంలో తన నిధులను దుర్వినియోగం చేస్తూ విధానాల ప్రకారం కాకుండా తను ఏదైతే నిధులను వాళ్లకు మళ్లించాడో, ట్రాన్స్ఫర్ చేశాడో అది విధి విధానాలకు అనుకూలంగా లేదు, క్యాబినెట్ ఆమోదం లేదు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మొత్తానికి 2024లో తన మీద కేసు నమోదైన విషయం అనేక మార్లు ఇప్పటికంటే 4 సార్లు ఏసీబీ తనను విచారణ చేపట్టిన అనంతరం మాత్రం తర్వాత ఏదైతే ప్రభుత్వానికి నివేదిక సమర్పించిందో 40-50 కోట్ల పైన అవినీతి జరిగింది అని చెప్పేసి ప్రభుత్వానికి ఏసీబీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ప్రభుత్వం మాత్రం గవర్నర్ అనుమతి కోరుతూ ఒక లేఖ రాసిన పరిస్థితి. దానిపైన గవర్నర్ ఈరోజు అనుమతిస్తూ ఖచ్చితంగా కేటీఆర్ని విచారణ చేపట్టొచ్చు అని చెప్పేసి గవర్నర్ అనుమతితో మొత్తానికి కేటీఆర్కి ఇది ఒక బిగ్ షాక్గా చెప్పుకోవచ్చు. తర్వాత మరి ఏసీబీ ఈ రోజు నుండి ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా తన మీద విచారణ చేపట్టి మాత్రం ఛార్జ్ షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది. Srilatha.
Okay, thank you Shekhar.